నమస్తే, welcome to special story. నేను రవి. కలియుగ వైకుంఠం తిరుమల, కోట్లాది భక్తుల కొంగు బంగారం. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు. ఆ స్వామిని తలవగానే మనసులో మెదిలేది ఆయన దివ్య మంగళ స్వరూపం. ఆ తర్వాత వెంటనే గుర్తుకొచ్చేది తిరుమల లడ్డూ ప్రసాదం. అది కేవలం ఓ పిండి వంట కాదు, అదొక అమృత గుళిక, భక్తుల నమ్మకానికి విశ్వాసానికి ప్రతీక. ఆ లడ్డూ రుచిలో సువాసనలో ఉండే పవిత్రతకు కారణం అందులో వాడే స్వచ్ఛమైన ఆవు నెయ్యి. కానీ ఆ పవిత్రతకే పాత్రేశారు. నెయ్యిని కల్తీ చేసి భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీశారు. ఇది యాదృచ్ఛికంగా జరిగిన పొరపాటు కాదు. ఇది పక్కా ప్రణాళికతో దశల వారీగా అమలు చేసిన ఓ భారీ కుట్ర. నిబంధనల మార్పుల నుంచి రివర్స్ టెండరింగ్ మాయాజాలం వరకు ఈ కల్తీ నెయ్యి కథ వెనుక ఉన్న చీకటి కోణాలను, దాగిన నిజాలను Prime9 నిగ్గు తేల్చిపోతుంది. ఇది కేవలం నెయ్యి కథ కాదు, మనందరి విశ్వాసాన్ని నెయ్యి విధి విధాలుగా దెబ్బతీసిన విశ్వాసఘాతుక వ్యాధ. ప్రతి కుంభకోణానికి ఒక బీజం ఉంటుంది. తిరుమల నెయ్యి వివాదంలో ఆ బీజం 2020లో పడింది. అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలోని ధర్మకర్తల మండలి నెయ్యి టెండర్ల ప్రక్రియలో ఒక విప్లవాత్మకమైన కాదు, వినాశకరమైన మార్పుకు శ్రీకారం చుట్టింది. బయటికి ఇది ఒక సాధారణ పరిపాలనా పరంగా నిర్ణయం కనిపించినా దానిలోనే కల్తీకి తలుపులు తెరిచి కుతంత్రం దాగి ఉంది. అంతకుముందు వరకు టీటీడీకి నెయ్యి సరఫరా చేయాలంటే కొన్ని కఠినమైన నిబంధనలు ఉండేవి. ఆ నిబంధనల ప్రకారం నెయ్యిని సరఫరా చేసే సంస్థకు తప్పనిసరిగా సొంత డైరీ ప్లాంట్ ఉండాలి. రోజుకు కనీసం 4 లక్షల లీటర్ల ఆవు పాలను సేకరించి ప్రాసెస్ చేయగల సామర్థ్యం ఉండాలి. ఏడాదికి 8 టన్నుల వెన్నను ప్రాసెస్ చేయగలగాలి. నాణ్యతకు పూర్తిగా హామీతో పాటు కల్తీకి అవకాశం ఉండకూడదంటే పాలను సేకరించడం దగ్గర నుంచి నెయ్యిని తయారు చేయటం వరకు మొత్తం ప్రక్రియ ఒకే సంస్థ చేతిలో ఉండాలి అనేది ఈ నిబంధనల సారాంశం. ఇన్ని నిబంధనలు ఎందుకు పెట్టారంటే స్వామివారి ప్రసాదంలో నాణ్యత అనేది దైవంతో సమానం కాబట్టి. కానీ 2020లో సుబ్బారెడ్డి నేతృత్వంలోని ధర్మకర్తల మండలి ఈ నిబంధనల అసలు ఉద్దేశాన్ని చంపేసింది. టెండర్ డాక్యుమెంట్ నుంచి పాలు అనే పదాన్ని, వెన్న ప్రాసెసింగ్ సామర్థ్యం అనే వాక్యాన్ని అత్యంత చాకచక్యంగా తొలగించింది. ఈ మార్పుతోనే కుంభకోణం రెక్కలు విచ్చుకుంది. టీటీడీకి నెయ్యి సరఫరా చేయాలంటే డైరీ ప్లాంట్ ఉండాల్సిన అవసరం లేదు, పాలు సేకరించాల్సిన పని లేదు అని టీటీడీనే అధికారికంగా నిర్ణయించింది. దీంతో పాలు లేకుండానే నెయ్యి తయారైపోయింది. కెమికల్స్లో తయారు చేసిన నెయ్యి తిరుమల శ్రీవారి లడ్డూలో ఒదిగిపోయింది. కోట్లాది మంది భక్తుల విశ్వాసానికి పాత్ర వేసింది. నెయ్యి డైరీలకు బదులుగా ట్రేడర్లకు, మధ్యవర్తులకు రెడ్ కార్పెట్ పరిచి నాణ్యతకు పాత్రేసి కమిషన్ల పంపకాలకు బాట్లు వేసింది. ఇది కల్తీ నెయ్యి సామ్రాజ్యానికి వేసిన బలమైన పునాది.
నెయ్యి కల్తీ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి అంటే అక్కడ ఎలా బీజం పడ్డది, అసలు కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి అంటే ఒక పక్క పవిత్రతకు మారుపేరైనటువంటి తిరుమల లడ్డూలో ఆ కల్తీ నెయ్యికి అసలు బీజం ఎక్కడ పడ్డది, పునాదులు ఎలా ఉన్నాయి, అలాగే టెండర్ వ్యవహారంలో ఏం జరిగింది, టెండర్లో చేసిన మార్పులు ఎలాంటి సమస్యలకు కారణమై తదితర అంశాల గురించి రైట్ మరిన్ని విషయాలను మనం తెలుసుకునే ముందు అసలు గీకి సంబంధించి అంటే నెయ్యి తయారీలో ఎలాంటి అంశాలను వాడారు, మరో పక్క ఎలా టెండర్ వ్యవహారంలో ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయి తదితర అంశాల గురించి మా ప్రతినిధి మా Prime9 editor రాజు మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రైట్ రాజు, చెప్పండి, ఏంటి అంటే రివర్స్ టెండరింగ్ పేరుతోటి గత వైసీపీ చేసినటువంటి దురాచ్యం ఏంటి, మరోపక్క టీటీడీ వ్యవహారంలో ఆ లోటుపాట్లు ఏంటి, ఎలా బయటకు వచ్చాయి, మన Prime9 కథనంతో ఇవన్నీ కూడా ఒక్కసారి బయటకు వచ్చింది అనుకోవచ్చా రాజు?
రైట్ రవి, మొత్తానికి మనం చూస్తూ ఉన్నాం తిరుమల శ్రీవారి లడ్డూకి సంబంధించి ఎవరైతే కల్తీ చేసినటువంటి ఆ నేతి దొంగలు ఎవరు అనే దానికి ఒక నిర్దిష్టమైనటువంటి సాక్ష్యాధారాలతోటి Prime9 News ఈరోజు ఒక వార్తని మనం తెరపైకి తీసుకురావడం జరిగింది. ఎస్పెషల్లీ ఇందులో కానీ మనం కానీ చూస్తే తిరుమల శ్రీవారి కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి వివాదానికి తొలి బీజం పడింది 2020లో. 2020లో అప్పటి వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి ధర్మకర్తల మండలి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటి ఆ నిర్ణయం అంటే ప్రస్తుతానికి మన స్క్రీన్ పక్కన కనిపిస్తూ ఉన్నటువంటి ఆ నిర్ణయాన్ని మనం చూడొచ్చు. ఇది వచ్చేసి మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ప్రొక్యూర్మెంట్ వింగ్ ఇచ్చినటువంటి ఒక బ్రీఫ్ నోట్. ఈ బ్రీఫ్ నోట్లో భాగంగా టీటీడీ ధర్మకర్తల మండలి తీసుకున్నటువంటి ఆ రిజల్యూషన్ని మనం చూస్తున్నాం. రిజల్యూషన్ నెంబర్ 371 29/2/2020లో తీసుకున్నటువంటి ఒక తీర్మానం, చేసిన తీర్మానం ఇది. ఏంటి ఈ తీర్మానం అంటే తిరుమల శ్రీవారికి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదాల్లో వినియోగించేటటువంటి నెయ్యి ఏదైతే ఉందో ఈ నెయ్యికి సంబంధించి కొనుగోలు చేసేటటువంటి కాంట్రాక్టర్కి ఇచ్చేటటువంటి సందర్భంలో ఉండాల్సినటువంటి నిబంధనలు, అప్పటి వరకు ఉన్నటువంటి నిబంధనల్ని మార్చడం కోసం ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. ఎవరు ఆ కమిటీ అంటే టీటీడీకి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ ఇంజనీర్ ఒక ఆయన, అలాగే ప్రొక్యూర్మెంట్కి సంబంధించినటువంటి జనరల్ మేనేజర్, అలాగే ఎస్వి గోశాలకు సంబంధించినటువంటి డైరెక్టర్తో పాటు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి సంబంధించినటువంటి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, అలాగే హెల్త్ ఆఫీసర్ తిరుమల, వీళ్ళిద్దరితో పాటు ఒక ప్రొఫెషనల్ ఎక్స్పర్ట్ని తీసుకోవడం జరిగింది. ఇంకొక ఎక్స్టర్నల్ కమిటీ మెంబర్లుగా మరొక ఇద్దరు ఎక్స్పర్ట్స్ని కూడా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీన్ని మనం కానీ చూస్తే, ఈ డాక్యుమెంట్ మనం కానీ చూస్తే వాళ్ళు ఇచ్చినటువంటి సిఫార్సులు ఏంటి అంటే ఇప్పటి వరకు కూడా టీటీడీకి సంబంధించి ఉన్నటువంటి నిబంధనలు, నెయ్యి కొనుగోలుకి సంబంధించినటువంటి నిబంధనలు చూస్తే అనేక రకాలైన నిబంధనలు ఉన్నాయి. అందులో మనం కేవలం ఒక రెండు నిబంధనల గురించి మాట్లాడదాం. 2020 వరకు అంటే ఈ నిబంధన, ఈ నిర్ణయం తీసుకోక ముందు వరకు ఉన్నటువంటి నిబంధన ఏంటి అంటే కండిషన్ నెంబర్ 19 అది. దాంట్లో the dairy should have been collecting at least 4 lakhs litres of cow milk per day for the last 1 year. అంటే లాస్ట్ 1 ఇయర్లో 4 లక్షల లీటర్లు ప్రతిరోజు కూడా ఈ కౌ మిల్క్కి సంబంధించి ఆ డైరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలెక్ట్ చేసి ఉండాలి అనేది అప్పటి వరకు ఉన్నటువంటి నిబంధన. అయితే 2020లో వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలో ఉన్నటువంటి టీటీడీ ధర్మకర్తల మండలి ఆ కండిషన్ తొలగించింది. తొలగించేయడం అంటే ఏంటంటే కౌ మిల్క్ అనే పదాన్ని, మిల్క్ అనే పదాన్ని అక్కడి నుంచి లేపేసింది. ఇంకో కండిషన్ వచ్చేసి it also shall have a processing capacity of minimum of 8 tons cow milk fat or ghee అని చెప్పేసి ఇంకొక నిబంధన ఉంది, దాన్ని కూడా లేపేసింది. అంటే ఇక్కడ ఏంటి అంటే పాలు లేకపోయినా పర్లా, మీరు పాలు సేకరించకపోయినా పర్లా, మీరు గీకి సంబంధించినటువంటి తయారీ ప్రాసెస్ యూనిట్ లేకపోయినా పర్లా, మీరు నెయ్యి సరఫరా చేస్తే చాలు అనేటటువంటి ఒక తలకు మాసినటువంటి నిర్ణయం. ఆ నిర్ణయమే ఈరోజు తిరుమల శ్రీవారి భక్తులకి కల్తీ లడ్డూలు అందించినటువంటి మహాపాపానికి బీజం పడినటువంటి పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి డెసిషన్ ఆ రోజు తీసుకున్నారు. ఆ డెసిషన్ కారణంగానే ఇష్టానుసారం ఈ డైరీలు వ్యవహరించాయి. ఫర్ ఎగ్జాంపుల్, బోలేబాబా డైరీ నుంచి కొనుగోలు చేశారు. అదే బోలేబాబా డైరీకి తర్వాత నిబంధనల ప్రకారం దాంట్లో కల్తీ ఉందని చెప్పేసి ల్యాబ్ రిపోర్ట్ ఇస్తే దాన్ని ఆపేశారు. వెంటనే ఆ బోలేబాబా డైరీకి సంబంధించినటువంటి ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరూ కూడా జైన్స్, వాళ్ళిద్దరూ ఏం చేశారంటే వైష్ణవి అనేటటువంటి ఇంకో డైరీని కొని దాంతో మళ్ళీ టెండర్ వేయించి మళ్ళీ దాన్ని బోలేబాబా నుంచి తయారైనటువంటి నకిలీ నెయ్యిని, నకిలీ నెయ్యి అంటే దాంట్లో ఏముండదు, ఫామ్ ఆయిల్, కొంత స్మెల్ వచ్చేటటువంటి కొన్ని ఎసెన్షియల్స్, తర్వాత వచ్చేసి కొంత ఆయిల్, ఇవి కలిపేసి రంగు మార్చేసి తీసుకొచ్చేసి ఇచ్చేసినటువంటి పరిస్థితి. ఎంత దారుణంగా తయారు చేశారంటే అంత దారుణంగా తయారు చేసినటువంటి పరిస్థితి. ఇది Prime9 News చూడొచ్చు, మనం మన స్క్రీన్ మీద చూడొచ్చు. వైవి సుబ్బారెడ్డి హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయం. మిల్క్ ప్రొక్యూర్ చేయనటువంటి డైరీ నెయ్యి నుంచి తీసుకొస్తుంది. కనీసం బుర్రా బుద్ధి జ్ఞానం అనేది ఒకటి ఉంటుంది. అది కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఒక నిర్ణయం తీసుకునేటువంటి సందర్భంలో అసలు పాలుకు సంబంధించినటువంటి ప్రొక్యూర్మెంట్ ఉండే నిబంధన ఎత్తేయడం ఏంటో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పుడు అదే ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఆ అంశాన్ని పట్టుకునింది. మిల్క్ అనే పదాన్ని మీరు ఎందుకు తొలగించారు, అలాగే వెన్న అనేటటువంటి పదాన్ని మీరు అందులో నుంచి ఎందుకు తొలగించారని చెప్పేసి వాళ్ళని అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలని Prime9 News ఈరోజు బ్లాస్ట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా సాక్ష్యాలు Prime9 News screen మీద కనిపిస్తున్నవి. అవి మనం చూడొచ్చు. Condition number 19 and 20 to be removed అని చెప్పేసి రాసినటువంటి పరిస్థితి. ఇంత దారుణంగా డెసిషన్స్ తీసుకొని తిరుమల శ్రీవారి భక్తుల విశ్వాసంతో ఆటలాడుకున్నటువంటి పరిస్థితి 2020లో తీసుకున్నటువంటి నిర్ణయమే దానికి ప్రధానమైనటువంటి కారణం. ఇప్పుడు అదే వాళ్ళ మెడకి ఉచ్చులాగా బిగుసుకుంటోంది. ఈ నేపథ్యంలోనే వైవి సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్స్ని పరిశీలించాలని చెప్తే పరిశీలించేందుకు వీల్లేదని చెప్పేసి ఆయన కోర్టుకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇంకో పక్క అప్పట్లో ఈవోగా వెలగబెట్టినటువంటి ధర్మారెడ్డిని తీసుకొచ్చి ప్రస్తుతానికి విచారిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ విచారణలో కూడా ఆయన కొన్ని అంశాలు చెప్పాడు, కొన్ని అంశాలు చెప్పలేదు. ఇదంతా కూడా హైకమాండ్ ఒత్తిడితో తీసుకున్నామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. ధర్మకర్తల మండలికి ఒక నిర్ణయంలో ఎంత భాగస్వామ్యం ఉంటుందో దాన్ని ఎగ్జిక్యూట్ చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా అంతే భాగస్వామ్యం ఉంటుంది అనేటటువంటి సర్వీస్ రూల్స్ నిబంధన ప్రకారం ఖచ్చితంగా అతని మీద కూడా చర్యలు తీసుకునేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రవి,
రైట్ రాజు, మరో పక్క ఇందుట్లో 100% రాజకీయ కోణం ఉందనుకోవచ్చా, అప్పుడే ప్రభుత్వం యొక్క ప్రమేయం ఉందనుకోవచ్చా? మరో పక్క వైవి సుబ్బారెడ్డి పిఏకి 50 లక్షల రూపాయలు ముట్టినాయి అని చెప్పేసి మధ్యకాలంలో అంటే సిట్ విచారణలో కూడా దర్యాప్తులు తేలినట్టు తెలుస్తుంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు రాజు?
ఖచ్చితంగా అది రాజకీయ కోణమే, కావాలని చేసిందే, తెలిసి జరిగింది, డెసిషన్ తీసుకున్నారు, నిర్ణయం తీసుకున్నారు. పాలతో అవసరం లేకుండా నెయ్యి తయారు చేయొచ్చు అని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి ఫార్ములాను కనుక్కున్నారు. ఆ ఫార్ములా ప్రకారం నెయ్యిని తయారు చేశారు. తయారు చేసిన నెయ్యిని తీసుకొచ్చి తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో వినియోగించారు. దాన్ని కోటాను కోట్ల మంది భక్తులు ప్రసాదంగా తీసుకున్నారు. ఆ రోజుల్లోనే తయారు చేస్తే లడ్డు కరెక్ట్గా ఒక గంట 2 గంటలకల్లా ఎండిపోయేది. ఎందుకు ఎండిపోతుంది అంటే నాసిరకమైనటువంటి వస్తువులు వాడుతున్నారేమో, లేకపోతే దాంట్లో వాడే దిట్టాన్ని తగ్గించేశారేమో అని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. కానీ ఎంత పాపానికి ఒడిగడుతున్నారని చెప్పేసి ఎవరు కూడా ఊహించలేకపోయారు. ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటే నిజంగా తిరుమల శ్రీవారి భక్తుల్లో ఒక రకమైనటువంటి ఆందోళన వ్యక్తమవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఇది రాజకీయ ప్రమేయం ఇందులో ఉంటుంది. ఉండకపోతే ఇలాంటి డెసిషన్ తీసుకునేటటువంటి అవకాశాలు లేవు. ఎందుకంటే గతంలో టీటీడీలో ఏ విధంగా అయితే వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నాడో అదే తరహాలో ధర్మారెడ్డి కూడా అదే స్థాయి హోదాతోటి, అదే స్థాయి అధికారంతో ఆయన ఇక్కడ పనిచేసినటువంటి పరిస్థితి. వైవి సుబ్బారెడ్డి మరి ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డికి సమీప బంధువు, బాబాయ్ అవుతాడు. మరి ఆయన చేశాడు అంటే ఖచ్చితంగా ఇందులో భారీగా రాజకీయపరమైనటువంటి అంశాలు ఉంటాయి, ఆర్థికపరమైనటువంటి అంశాలు ఉన్నాయనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఆయన పిఏకే 50 లక్షలు పోతే ఆ పైన ఉన్నటువంటి ఆయన యజమానికి ఎంత పోయిందో అనేది తెలియట్లేదు. దానికోసమే ప్రస్తుతానికి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం విచారణ చేస్తోంది. దీని మీద ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ మళ్ళీ ఇంకో కొత్త రకమైనటువంటి పల్లవిని కూడా అందుకున్నటువంటి పరిస్థితి. సాక్ష్యాలు కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే సమాధానం చెప్పలేనటువంటి సిచ్యువేషన్లో ఈరోజు వ్యవస్థ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రవి,
రైట్ రాజు, మీరు లైవ్లో ఉండండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను, మిగిలిన విషయాలపై కూడా మనం చర్చిద్దాం. ఇక కల్తీ నెయ్యి సామ్రాజ్యానికి పునాది వేశారు సరే, మరి దానిపై కల్తీ సౌధ్యాన్ని ఎలా నిర్మించారు? ఎస్, దానికి వాడిన ఆయుధం పేరే రివర్స్ టెండరింగ్ ప్రజాధనం ఆదా చేయడానికే ఈ విధానం అని బయటికి కనిపించినా ఇందులో అతిపెద్ద కుంభకోణం దాగి ఉంది. తిరుమల విషయంలో ఈ రివర్స్ టెండరింగ్ నాణ్యతను రివర్స్లో పాతాళానికి తొక్కేసింది. రివర్స్ టెండరింగ్కి కాంట్రాక్టుల పేరుతో జగన్మోహన్ రెడ్డి బీజం వేస్తే భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఈ మాయాజాలం పతాక స్థాయికి చేరింది. రివర్స్ టెండరింగ్ అంటే తక్కువ ధరకు ఎవరు కోట్ చేస్తే వారికే ఈ కాంట్రాక్ట్. వినడానికి బాగానే ఉంది, కానీ ఒక వస్తువు తయారీకి అయ్యే కనీస ఖర్చు కంటే తక్కువకు ఎవరైనా ఇస్తానంటే అక్కడ నాణ్యతతో ఏదో మోసం జరుగుతుందనేది స్పష్టం. ఈ మాయాజాలంలో కొన్ని ఉదాహరణలు చూస్తే మీకే స్పష్టమవుతుంది. ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ అనే డైరీ మొదట కిలో నెయ్యికి 558 రూపాయలు కోట్ చేసింది. ఇది మార్కెట్లో స్వచ్ఛమైన నెయ్యి ధరకు దగ్గరగా ఉంది. కానీ రివర్స్ టెండరింగ్ మొదలవగానే అదే సంస్థ 351 రూపాయలకి సరఫరా చేస్తారని ముందుకొచ్చింది. కిలోకు ఏకంగా 207 రూపాయలు తక్కువ. ఏ వ్యాపారైనా ఇంత నష్టానికి ఒప్పుకుంటాడా? స్వచ్ఛమైన నెయ్యిని ఆ ధరకు అమ్మటం సాధ్యమేనా? అంటే 351 రూపాయలకి ఇచ్చే నెయ్యి కాదని అందులో కల్తీ ఉందని వారే పరోక్షంగా ఒప్పుకున్నట్లే కదా. కానీ వీటికి ఎవరు ఆనాడు అడ్డు చెప్పలేదు. అంటే అందరూ కలిసి వాటాలు పంచుకున్నారు తప్ప ఏ ఒక్కరూ జరుగుతున్న మోసాన్ని బయటపెట్టలేదు. అలాగే మరో టెండర్లో వైష్ణవి డైరీ అనే సంస్థ మొదట 535 రూపాయలకు కోట్ చేసి రివర్స్ టెండరింగ్లో 428 రూపాయలకు దిగొచ్చింది. ఈ టెండర్ కోసమే బోలే బాబా డైరీ యజమానులు విపిన్ జైన్, ఓమిల్ జైన్ను వైష్ణవి డైరీని కొనుగోలు చేశారు. రైట్, ఇక ఇదే అంశాలపై మా Prime9 editor రాజు మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. రాజు చెప్పండి, ఇప్పుడు అన్నీ కూడా విన్నాం కదా, రివర్స్ టెండరింగ్ తెరపైకి వచ్చింది మొత్తానికి. ఇక రివర్స్ టెండరింగ్ అంటే ప్రాజెక్టులో రివర్స్ టెండరింగ్ చూసాం, మిగిలిన అంశాల్లో రివర్స్ టెండరింగ్ చేసాం, చివరికి టీటీడీలో కూడా రివర్స్ టెండరింగ్ అంశం తెరపైకి వచ్చింది. ఏ విధంగా చూడొచ్చు అంటారు రాజు?
రైట్ రవి, మొత్తానికి ఇప్పటి వరకు మనం ఏం మాట్లాడుకున్నామంటే ఈ కల్తీ నెయ్యికి బీజం పడింది ఎక్కడ అనేది మనం మాట్లాడుకున్నాం. ఈ బీజం పడింది ఎక్కడ అంటే అప్పట్లో టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలోని ధర్మకర్తల మండలి తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే నెయ్యి పాలు లేకుండా నెయ్యి తయారు చేయొచ్చు అనేటటువంటి ఒక గొప్ప ఫార్ములాను పెట్టి దాన్ని టెండర్లో ప్రవేశపెట్టి దాదాపు 3 సంవత్సరాల పాటు ఆ విధంగా నెయ్యి కొనుగోలు చేసినటువంటి పరిస్థితి. సరే, ఇప్పుడు ఇవన్నీ ఓకే, తయారు కూడా చేస్తారు, బాగానే ఉంది. తయారు చేసినటువంటి కంపెనీస్ ఇప్పుడు టెండర్లు అనేవి టీటీడీలో టెండర్లు ఏం చేస్తారు? Public tenders. ఈ పబ్లిక్ టెండర్స్ ఆహ్వానించినప్పుడు ఏం చేస్తారు? పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇందులో పాల్గొంటాయి. మరి ఆ కంపెనీలు ఏ విధంగా తొక్కేయాలి, మేము అనుకున్నటువంటి కంపెనీకి ఏ విధంగా టెండర్ కట్టబెట్టాలి అనుకున్నప్పుడు వాళ్ళకు వచ్చినటువంటి ఒక మహా తెలివైనటువంటి ఐడియా పేరే ఈ రివర్స్ టెండరింగ్. మరి ఈ రివర్స్ టెండరింగ్తో ఏం చేశారంటే ముందేమో నోటిఫికేషన్ ఇస్తారు, టెండర్ ఈ నెయ్యి కావాలని. ఎలా నోటిఫికేషన్ ఇస్తారు? 3 దఫాలుగా నెయ్యి కావాలని ఇస్తారు. ఒకటేమో ప్రసాదాల నైవేద్యాల కోసం నెయ్యి అనేసి, ఇంకొకటి డబ్బాల రూపంలో నెయ్యి అనేసి, ఇంకొకటేమో ట్యాంకర్ల రూపంలో నెయ్యి అనేసి, ఈ విధంగా 3 రకాలుగా తీసుకునేందుకు 3 టెండర్లు ఇస్తారు. ఈ టెండర్లు ఇచ్చిన వెంటనే పెద్ద పెద్ద కంపెనీస్ అంటే నందిని డైరీ, ఇంకా పెద్ద పెద్ద డైరీస్ ఉంటాయి కదా, ఈ డైరీస్ అన్నీ కూడా టెండర్లు వేస్తాయి. ఈ టెండర్లు వేసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మార్కెట్లో ఉన్నటువంటి ధరతో పోల్చుకొని దేవుడికి కదా ఇచ్చేది, మరి దీన్ని కొంచెం తక్కువగా ఇద్దాం వెంకటేశ్వర స్వామి మీద భక్తితో అని చెప్పేసి వాళ్ళు అటు ఇటుగా మార్కెట్ రేటు కంటే కొంచెం తగ్గించేసి టెండర్ కోట్ చేస్తారు. టెండర్ కోట్ చేయగానే మనం ఆల్రెడీ వేరే వాళ్ళతో వీళ్ళు ఆల్రెడీ ఒప్పందం కుదుర్చుకున్నారు కదా, టెండర్ మార్చేదే వాళ్ళ కోసం కదా, మరి వాళ్ళకి మేలు ఎలా చేయాలి? ఇక్కడేమో చూస్తే ఏమో L1 నీళ్ళు తక్కువ కేసు ఉంటారు, బాగానే ఉంది. మరి తక్కువ కేసిన వాళ్ళని తీసుకొని వాళ్ళతోటి పెట్టడం కరెక్ట్ కాదు. మరి దీనికి ఏం చేస్తారంటే వెంటనే రివర్స్ టెండరింగ్ అనేటటువంటి ఒక పెద్ద అస్త్రాన్ని వాడతారు. ఏంటి రివర్స్ టెండరింగ్ అంటే, ఈ రేట్లు ఎక్కువగా ఉన్నాయి, ఇది దీనివల్ల వెంకటేశ్వర స్వామికి సంబంధించి చాలా ఎక్కువగా కూడా ఖర్చు అయ్యేటటువంటి అవకాశం ఉన్నాయి, కాబట్టి తగ్గించివ్వండి అంటారు. తగ్గించివ్వండి అనగానే ఒక్కసారిగా వాటి రేట్లు తగ్గిపోతాయి. దానికోసం చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. 2024 జనవరిలో ఒక టెండర్ పిలిచారు. అంటే అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, వైవి సుబ్బారెడ్డి అప్పుడు కరుణాకర్ రెడ్డి టీటీడీ ధర్మకర్తలి చైర్మన్. ఒకసారి చూస్తే అందులో ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంటుందో చెప్తాను మీకు నేను. 545 రూపాయలకి Karnal milk foods private limited అనేది ఒకటి రేటు కోట్ చేస్తుంది. ఎంత కోట్ చేస్తుంది అంటే 545 రూపాయలు మొదటి టెండర్లో వాళ్ళు కోట్ చేస్తారు. వెంటనే రివర్స్ టెండరింగ్లో ఎంతకు తగ్గుతుందో తెలిసినది 363 రూపాయలు తగ్గిపోద్ది. అంటే దాదాపు 220 రూపాయలు తగ్గిపోయింది. 220 రూపాయలు తగ్గించి ఒక కేజీకి ముందేసినటువంటి టెండర్ కంటే కరెక్ట్గా 2 రోజుల తర్వాత ఇచ్చినటువంటి రివర్స్ టెండర్లో 200 రూపాయలు తగ్గించేసి ఈ టెండర్ని మళ్ళీ వాళ్ళు కోట్ చేస్తారు. అలాగే చాలా ఇప్పుడు ఆ టెండర్లో పాల్గొన్నటువంటి 5 కంపెనీల పరిస్థితి అదే. ఒక్కొక్కరు 500 రూపాయలకి దగ్గర దగ్గర ఇస్తే అందరూ కూడా 350, 360, 363 రూపాయలు, 361 రూపాయలు లెక్కన ఇచ్చేసేటటువంటి పరిస్థితి. ఇక్కడ ఇంకొక దారుణమైనటువంటి విషయం ఏంటంటే 5 లక్షల లీటర్ల కోసం టెండర్కి పిలిచారు. ఈ 5 లక్షల టెండర్లు పిలిస్తే 5 లక్షల కేజీల కౌగి కావాలని చెప్పేసి టెండర్ పిలిస్తే ఇందులో వచ్చేసి దాదాపుగా కూడా కొన్ని కంపెనీలు పాల్గొన్నాయి. ఇందులో వైష్ణవి డైరీ అనే దానికి ఇచ్చారు. ఈ వైష్ణవి డైరీ 580 రూపాయలు కోట్ చేసింది. వెంటనే దానికి ఇవ్వాలని ఫిక్స్ అయినట్టున్నారు బహుశా. వెంటనే ఏం చేశారంటే రివర్స్ టెండర్కి పిలిచారు. రివర్స్ టెండర్కి పిలవగానే 435 రూపాయలకి ఇచ్చారు. అది L1 అయిపోయింది. అంటే వాళ్ళకే టెండర్ ఇవ్వాలి. ఎవరిది వైష్ణవి డైరీ అంటే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం విపిన్ జైన్, పొమిన్ జైన్ అనేసి ఇద్దరు గురించి మాట్లాడుకున్నాం మనం. ఎవరు వాళ్ళు? బోలే బాబాకి సంబంధించినటువంటి డైరీ డైరెక్టర్స్. ఎప్పుడైతే ఇక్కడ వైష్ణవి డైరీ ఇక్కడ L1గా అర్హత పొందిందో వెంటనే ఏం చేస్తారంటే వీళ్ళు ఆ కంపెనీని కొనేస్తారు. ఇప్పుడు వైష్ణవి డైరీకి కూడా ఎవరు డైరెక్టర్గా ఉన్నారు అంటే ఎవరైతే ఇప్పుడు బోలే బాబాకి సంబంధించిన డైరీ ఉందో డైరీకి డైరెక్టర్లుగా ఉన్నటువంటి పొమిన్ జైన్, అదే విపిన్ జైన్ ఇద్దరు ఉన్నారో వాళ్ళిద్దరే ఈరోజు ఈ వైష్ణవి డైరీకి కూడా వాళ్ళే డైరెక్టర్లుగా ఉండేటటువంటి పరిస్థితి. సో ఇక్కడ అంటే ఒక్క కేజీకి ఈ స్థాయిలో తక్కువగా తక్కువ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితికి మనకు కనిపిస్తుంది. అంటే అసలు దీని వెనక జరిగినటువంటి తతంగం ఏంటి అంటే ఇంత దారుణమా? అంటే ఒక కేజీకి దాదాపు 150 నుంచి 250 నుంచి 200 నుంచి 250 రూపాయల వరకు తగ్గించారు అంటే అసలు ఏం చేయాలనుకుంటున్నారు అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకసారి 7 లక్షల కేజీలకి టెండర్ పిలిచారు. ఎప్పుడు? ఇది 2023కి సంబంధించినటువంటి ఇది వచ్చేసి నోటిఫికేషన్ వచ్చేసింది 9/10/2023లో ఇచ్చారనమాట. ఏమని ఇచ్చారంటే మాకు ఒక 7 లక్షల కౌగి కావాలి, దీనికోసం టెక్నికల్ బిడ్డర్స్ని పిలుస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పారు. చెప్పిన వెంటనే టెండర్స్ ఓపెన్ అయ్యాయి. 24/10/2023లో టెండర్ ఓపెన్ అయింది. కరెక్ట్గా నెల రోజుల తర్వాత నవంబర్ 2023లో మళ్ళీ ఈ రివర్స్ టెండర్ని ఓపెన్ చేశారనమాట. దీంట్లో కానీ చూస్తే దిమ్మ తిరిగిపోయేటటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఇక్కడ వచ్చేసి Dowzy milk food private limited Rajasthan 450 రూపాయలు వేస్తారు వాళ్ళు ఫస్ట్. వాళ్ళకి 355 రూపాయలు రివర్స్ టెండర్లో ఇస్తారు. అంటే దాదాపు అక్కడ ఒక 100 రూపాయల వరకు కూడా తగ్గించేసిన పరిస్థితి. అలాగే మల్గంగా అనేటటువంటి ఒక మిల్క్ డైరీ వాళ్ళు వేస్తారు ప్రోడక్ట్స్, వాళ్ళు వచ్చేసి 500 రూపాయలు కోట్ చేస్తారు, 357కి ఇస్తారు. అంటే 150 రూపాయలు తగ్గిపోయింది కేజీకి. అలాగే ఏఆర్ డైరీ 545 రూపాయలు వేస్తారు, 360 రూపాయలకి ఇస్తామని చెప్తారు. ఈ విధంగా చూసుకుంటూ పోతే దగ్గర దగ్గర మనం సేకరిస్తా పోతే చాలా ఉన్నాయి. పక్కన మన విజువల్స్లో చూడొచ్చు అసలు ఏంటి పరిస్థితి అనేది. అంటే ఈ స్థాయిలో ఒక నెయ్యికి సంబంధించినటువంటి అంశం, భక్తులకు సంబంధించినటువంటి అంశం, ఈ భక్తులకు సంబంధించినటువంటి అంశాన్ని తీసుకొచ్చి ఈ విధంగా రాజకీయం చేసి మీరు డబ్బుల కోసం, అక్రమాల కోసం, అవినీతి చేయడం కోసం, వసూళ్ల కోసం, అక్కడ వాళ్ళు ఇచ్చేటటువంటి ముడుపుల కోసం ఇంత దారుణానికి ఒడిగట్టడం అనేది నిజంగా సిగ్గుచేటైనటువంటి అంశం. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి తిరుమల శ్రీవారి భక్తులను కూడా మోసం చేసి ఈ విధంగా చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి అంశాలు అవన్నీ. అసలు రివర్స్ టెండరింగ్ ఏంటో అర్థం కాదు. అసలు ఎంత మేధావులంటే అసలు ఒక వస్తువు తయారైనటువంటి వస్తువుకి రివర్స్ టెండరింగ్ వెళ్ళడం అనేది నిజంగా అసలు ఊహించలేనటువంటి పరిణామం. అది మామూలుగా వస్తువు ఏదైనా ప్రాజెక్టులు నిర్మాణం కావచ్చు, తర్వాత సివిల్ వర్క్స్కి సంబంధించి రివర్స్ టెండరింగ్ వెళ్తూ ఉంటారు కొంతమంది. కానీ ఇక్కడ తయారు చేసే వస్తువులకి అంటే ప్రోడక్ట్స్కి కూడా రివర్స్ టెండరింగ్కి వెళ్ళడం అంటే ఎంత దారుణం అంటే అసలు అది ఊహ కూడా అందనటువంటి పరిస్థితి. ఆ రివర్స్ టెండరింగ్ని వస్తువుల కొనుగోలులో కూడా ఇక్కడ చూపించి ఈ విధమైనటువంటి దారుణాలకు ఒడిగట్టారు. ఈ విషయం మీద కూడా సిట్ విచారించాలి. సిట్ ఇంకా అంత దూరం వెళ్ళలేదు. సిట్ ఇందాక మనం చెప్పుకున్నటువంటి మిల్క్ అనే పదాన్ని లేపేయడం దగ్గర ఆగిపోయినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ అంశాలను కూడా పరిశీలిస్తే ఖచ్చితంగా వాస్తవాలు వెలుగు చూసేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. ఇందాక చెప్పినట్టు 2023కి సంబంధించిన టెండర్ ఉంది కదా, ఆ టెండర్లో పిలిచినటువంటి దాన్ని బట్టి చూస్తే మొత్తం 90,000 కేజీలకు సంబంధించినటువంటి ఒక డౌజీ మిల్క్ కంపెనీ కింద నేను చెప్పే కాంట్రాక్ట్ వచ్చింది. వాళ్ళు 500 రూపాయలకి ఇస్తే 348 రూపాయలకి మాత్రమే వాళ్ళు రివర్స్ టెండరింగ్లో దాన్ని దక్కించుకున్నారు. అలాగే వైష్ణవి పరాగ్ డైరీలకి 5 లక్షల కేజీల నెయ్యిని సరఫరా చేయడం కోసం వాళ్ళు 550 రూపాయలు టెండర్ ఇస్తే 411 రూపాయలకే వాళ్ళకి రివర్స్ టెండరింగ్లో ఇచ్చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ వైష్ణవి డైరీ ఇందాక నేను చెప్పినటువంటి ఆ బోలేబాబా డైరెక్టర్స్ సంబంధించింది. అలాగే 20 లక్షల కేజీల నెయ్యి కొనుగోలుకి యూపీకి చెందినటువంటి ప్రీమియర్ అగ్రిఫుడ్స్ కృపారాం డైరీలకు కాంట్రాక్ట్ ఇచ్చారు, కేజీ 351 రూపాయల లెక్కన. అంటే ఒకే రోజు జరిగినటువంటి టెండర్లో 3 రివర్స్ టెండర్లో కోట్ చేసినటువంటి ధరల కంటే ధరల వల్ల, అంటే వాళ్ళు ముందు కోట్ చేసినటువంటి ధరతో పోలిస్తే రివర్స్ టెండరింగ్ దగ్గరకు వచ్చేసరికి దాదాపుగా 47 కోట్ల 70 లక్షలు తగ్గించేశారు. వెంటనే ఏం చేస్తుంది టీటీడీ? 47 కోట్లు మేము మిగిల్చాం టీటీడీకి. ఎందుకు మిగిల్చాం? రివర్స్ టెండరింగ్లో మిగిల్చాం అని చెప్పేసి పైకి గొప్పలు చెప్పేసరికి నిజంగా వెంకటేశ్వర స్వామి అంటే వీళ్ళకి ఇంత భక్త్యా, వెంకటేశ్వర స్వామి ఆస్తులు ఈ విధంగా కాపాడుతున్నారా, గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఈ స్థాయిలో అక్రమాలకు పాల్పడిందని చెప్పేసి అందరూ కూడా భావించారు. కానీ చూస్తే ఒక్క నెయ్యి టెండర్లో, ఒక్క రోజు జరిగినటువంటి టెండర్లో 3 విడివిడి టెండర్స్కి సంబంధించి వాళ్ళు రివర్స్ టెండర్ ద్వారా ఆ కంపెనీలకు ద్వారా మాకు 47 కోట్ల 70 లక్షలు మిగిలే అన్నారు. మిగలలేదు ఆ డబ్బులు. అసలు వాళ్ళు సరఫరా చేసిందే నెయ్యి కాదు, వాళ్ళు సరఫరా చేసినటువంటి నెయ్యికి అసలు ఆ విలువే లేదు. వాళ్ళు కేవలం కెమికల్స్ను వాడి ఈ నెయ్యిని తయారు చేసినటువంటి పరిస్థితి. మరి ఇంత దారుణంగా నెయ్యిని తయారు చేసి ఇవ్వడం అనేది ఎంత దారుణమైనటువంటి అంశమో వేరే చెప్పాల్సినటువంటి పని లేదు. సో ఈరోజు చాలామంది భక్తులు దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది కేవలం ఇది ఎవరో టీటీడీకో లేకపోతే సిట్టుకో లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన అంశం కాదు, భక్తుల మనోభావాలతో ముడిపడినటువంటి అంశం. మరి భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశంలో ఎంత జాగరూకతగా ఉండాలి, భక్తులు కూడా ఎంత దీని మీద రైట్ తోటి ఉండాలి, హక్కు ఉండాలి వాళ్ళకి. సో ఆ దిశగా కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి సాక్ష్యాలు ఇవి. ఎవరు కూడా మాయలు అంటే మూసేయలేనటువంటి సాక్ష్యాలు ఇవన్నీ. ఇవన్నీ కూడా అప్పట్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు. ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పేసి గతంలో టీటీడీ బోర్డు రెజల్యూషన్స్ని పబ్లిక్ డొమైన్లో లేకుండా హైడ్ చేసినటువంటి పరిస్థితి. కూటమి అధికారంలోకి వచ్చాక మళ్ళీ వాటిని ఓపెన్ చేయడంతో ఈ భాగోతాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి ఒడిగట్టారు అనే దానికి ఇవే ప్రత్యక్ష సాక్ష్యం అని చెప్పుకోవచ్చు. రవి.
రైట్ రాజు, మొత్తానికి గత టీటీడీ హయాంలో శ్రీవారి ప్రసాదంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను కళ్ళకు కట్టినట్లు చెప్పారు. Thank you Raju, thank you. ఇక 5 లక్షల కేజీల నెయ్యి కాంట్రాక్ట్ను దక్కించుకునేందుకు టీటీడీ టెక్నికల్ బిడ్లో సక్సెస్ అయిన సంస్థను విపిన్ జైన్, హోమిల్ జైన్లు కొనుగోలు చేశారన్నమాట. ఇక ఇదిలా ఉంటే ఒకప్పుడు టీటీడీకి నెయ్యి సరఫరా చేసిన కర్ణాటక మిల్ ఫెడరేషన్ వంటి ప్రతిష్టాత్మక సంస్థలు ఈ రివర్స్ టెండరింగ్ నాటకంలో పాల్గొనలేక తప్పుకున్నారు. అంటే వైసీపీ హయాంలో టీటీడీ నాణ్యమైన సంస్థను దూరం పెట్టి చౌకబారు ట్రేడర్లకు పెద్దపీట వేసిందనేది ఇక్కడ సుస్పష్టంగా తెలుస్తోంది. నిబంధనల మార్పు అనే చిన్న అగ్గిపుల్లతో మొదలైన ఈ కుట్ర రివర్స్ టెండరింగ్ అనే పెట్రోల్ తోడవటంతో కల్తీ అనే కార్చిచ్చులా మారింది. ఈ మంటల్లో కాలిపోతున్నది కేవలం నెయ్యి కాదు, మన సంప్రదాయం, మన విశ్వాసం, తిరుమల పవిత్రత. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Prime9 News. నిజం ఇదే మా ఇజ్జం.